విలేకరులపై దాడులు అరికట్టాలని కర్నూలులో విలేకరులు జేఏసీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. హైదరాబాద్ లో సీనియర్ సినీ నటుడు మోహన్ బాబు ఓ ఛానల్ విలేకరుపై దాడి చేయడాన్ని విలేకరులు ఖండించారు. దాడికి పాల్పడిన మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని జర్నలిస్ట్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. అలాగే రిపోర్టర్ కు ఏమైనా జరిగితే వాళ్ళ కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారని, ఈ మధ్య కాలంలో జర్నలిస్టులపై దాడులు ఎక్కువయ్యాయని, ప్రభుత్వం ఒక చట్టం తెచ్చి దాన్ని అమలు చేయాలని, లేకపోతే జర్నలిస్టులపై దాడులు జరుగుతూ ఉంటాయని, వెంటనే దీన్ని అరికట్టాలని వాళ్ళు డిమాండ్ చేశారు.
అమానుషమైన ఘటన ఇది. ఆయన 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 విచక్షణకు విచక్షణకు నిదర్శనము. ఎందుకంటే దాదాపు నాలుగైదు దశాబ్దాలుగా సినిమాలో హీరోగా, విలన్గా నటించిన చరిత్ర మోహన్ బాబుకు ఉంది. తర్వాత రాజకీయాల్లో ఎంపీ స్థాయి ఎంపీ స్థాయిలో ఆయన పనిచేశారు. అటువంటి వ్యక్తి విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై దాడి చేయడం ఘోరమైన ఘటన ఇది. ఆయనను వెంటనే అరెస్ట్ చేయాలి.
మీడియా కవరేజ్కి వెళ్ళినటువంటి మీడియా ప్రతినిధులపైన సినీ నటుడు మోహన్ బాబు దుర్మార్గంగా దాడి చేయడము, ఏదైతే లోగో ఉంటుందో లోగో ఉన్నదన్న వంటి దాన్ని తీసుకొని ఓ రిపోర్టర్ పైన దాడి చేయడంతో మూడు చోట్ల ఫ్రాక్చర్ కావడం జరిగింది. ఈరోజు హాస్పిటల్లో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక వీధి రౌడీగా మరిపించే విధంగా ఈరోజు మోహన్ బాబు దాడిని వర్కింగ్ జర్నలిస్టులు మొత్తం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దాదాపు నలభై సంవత్సరాల పాటు సినీ రంగంలో ఉన్నటువంటి మోహన్ బాబు ఈ విధంగా దాడి చేయడం దుర్మార్గమైన చర్య. ఏదైతే మోహన్ బాబు దాడి చేశాడో దాడి చేసినటువంటి దానిపైన హత్యాయత్నం కేసు నమోదు చేయాలి, అదేవిధంగా క్రిమినల్ కేసు నమోదు చేయాలి. వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే మాత్రం భవిష్యత్తులో మొత్తం ఆ దేశవ్యాప్తంగా ఆందోళన చేసే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే అనేక మంది పార్టీలు, ప్రజా సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా మోహన్ బాబు పైన చర్యలు తీసుకోకపోతే మాత్రం ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జర్నలిస్టుల పైన దాడి విష్ణు ఏదైతే సినీ హీరో ఉన్నాడో విష్ణు దాన్ని సమర్థించే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. తన తండ్రి చేసినటువంటి తప్పుని తప్పు అని చెప్పాల్సింది పోయి చెప్పుకోకుండా ఈరోజు మొత్తం కప్పిపుచ్చే విధంగా ఉంది. కనుక భవిష్యత్తులో మాత్రం ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నాం.